జీవితంలో ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు కనుక ఇతరులకు సహాయం చేయాలనుకుంటే లేదా సలహాలు ఇవ్వాలి అనుకుంటే మీరు మీ స్థాయిలో ఉండి ఇతరులకి సహాయం చేయాలి లేదా సలహాలు ఇవ్వాలి. అలా కాకుండా మీరు వాళ్ళ స్థాయిలోకి దిగి సహాయం కానీ సలహాలు కానీ ఇస్తే కనుక రేపన్న రోజు వాళ్ళు వాళ్ళ స్థాయిలో నుండి ఆలోచిస్తూ మిమ్మల్ని అవమానిస్తారు. ఇది అర్థం చేసుకోవాలి. కాబట్టి జాలి పడటం కానీ దయ చూపించడం కానీ చేయకూడదు. అర్థమవుతుందా? మీరు సహాయం చేయాలనుకుంటే మీ స్థాయిలో ఉండి ధర్మంగా సహాయం చేయండి లేదా సలహాలు ఇవ్వండి. అంతేగాని మన హెచ్చులకు పోయి వాళ్ళ స్థాయిలోకి దిగి సహాయం కనుక చేస్తే రేపన్న రోజు వాళ్ళ కృతజ్ఞత భావం లేకుండా మనల్ని అవమానపరుస్తారు. ఇది గుర్తుంచుకోవాలి. మీకు ఒక మనిషి మానసిక స్థాయి ఎలా ఉంటుందో ఒక ఉదాహరణ ద్వారా చెప్తాను. స్వామి వివేకానంద ఒక కథ చెప్పారు. తుఫాన్ వల్ల ఒక సముద్రం బాగా పొంగి ఊరు మీద ప్రవహిస్తుంది. అయితే ఆ సముద్రంలో జీవిస్తున్న ఒక కప్ప ఆ ఊరిలో ఉన్న బావిలో పడిపోతుంది. ఆ బావిలో ఎప్పటి నుంచో ఒక కప్ప జీవిస్తూ ఉంటుంది. అయితే ఈ బావిలో ఉన్న కప్ప ఈ సముద్ర కప్పని మీలో ఎంత పెద్దది అని అడుగుతుంది. దానికి మైలు చాలా పెద్దది అని సముద్ర కప్ప సమాధానం ఇస్తుంది. దానికి ఈ బావి కప్ప ఏం చేస్తుంది అంటే ఒక అడుగు దూకి ఇంత పెద్దగా ఉంటుందా అని అడిగిద్ది. దానికి సమాధానం సముద్ర కప్ప కాదు అని చెప్పిద్ది. అయితే ఈసారి రెండుసార్లు దూకి ఇంత పెద్దగా ఉంటుందా అని అడిగిద్ది. దానికి సముద్ర కప్ప కాదు అని చెప్పిద్ది. అయితే ఈసారి మూడు సార్లుకి ఇంత పెద్దగా ఉంటుందా మిల్లు అని అడిగిద్ది. దానికి ఆ సముద్ర కప్ప కాదు అని మళ్ళీ సమాధానం చెప్పిద్ది. అయితే చిట్ట చివరికి ఈ బావిలో జీవిస్తున్న కప్ప వీడు నాకు అన్ని అబద్ధాలే చెప్తున్నాడు, నా ఇంటికన్నా ఏది పెద్దగా ఉండదు అని అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయిద్ది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ బావిలో జీవిస్తున్న కప్ప తన బావే ప్రపంచం అనుకుంది. తన మానసిక స్థాయి అక్కడ వరకే ఉంది. అయితే ఆ మానసిక స్థాయి నుండే ఆ సముద్రపు కప్పను కూడా విలువ కట్టిద్ది. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, మీరు ఎదుటి వాళ్ళకి సహాయం చేయండి, కానీ మీరు మీ స్థాయి నుండి సహాయం చేయండి. అలా కాకుండా మీరు వాళ్ళ స్థాయిలోకి దిగి మీరు కనుక సహాయం చేస్తే వాళ్ళు ఆ సహాయాన్ని మర్చిపోవటమే కాకుండా మిమ్మల్ని అవమానపరుస్తారు, అవహేళన చేస్తారు. ఎందుకంటే వాళ్ళ మానసిక స్థాయి ఆ బావిలో ఉన్న కప్ప లాంటిది. మీరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను.